హాయ్ అండి, welcome to Lakshmi Shiva Tirupati channel. ఈ రోజు మనం వెంకటేశ్వర స్వామి పత్ని అయిన పద్మావతి అమ్మవారి ఆలయం చూడడానికి అయితే వెళ్తున్నాము. మీరు కూడా నాతో పాటు రండి, అమ్మవారి దర్శనం చేసుకుందరు. అలాగే పద్మావతి అమ్మవారి ఆలయం ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం. ఇంకా పద్మావతి అమ్మవారు అక్కడ వెలిసి ఉండడానికి కారణం ఏంటి, ఆ గుడి యొక్క చరిత్ర ఏంటి, ఇవన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ వీడియోలోకి వెళ్దామా? మీరు కూడా నాతో పాటు రండి. తిరుపతిలో ఉన్న ఆలయాల్లో ప్రధానమైన ఆలయం పద్మావతి అమ్మవారి ఆలయం. తిరుపతి నగరానికి కిలోమీటర్ దూరంలోనే ఈ ఆలయం కొలువుతీరింది. తిరుపతిలో ఉన్న పవిత్ర ఆలయాల్లో ఈ పద్మావతి అమ్మవారి ఆలయం కూడా ఒకటిగా చెప్తూ ఉంటారు. ఆ దేవదేవునికి సంబంధించి ఎన్నో ఇతిహాసాలకు, కథలకు ఇది నిలయంగా కూడా చెప్తూ ఉంటారు. మరి ఇంత గొప్ప చరిత్ర కలిగిన ఈ పద్మావతి అమ్మవారి ఆలయాన్ని ఇప్పుడు మనం దర్శించుకుందాం. తిరుమల దర్శనానికి వచ్చిన భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి సేవ దర్శనం చేసుకున్నాక సిరుల తల్లి తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ క్షేత్రాన్ని అలమేల్మంగాపురం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవేరి లక్ష్మీదేవి అవతారమైన అలమేల్మంగ ఆలయం ప్రసిద్ధి చెందింది. ఇక్కడ పద్మావతి అమ్మవారుగా చెప్పబడే అలమేలు మంగమ్మ ఎలా నివాసముంటున్నారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. త్రిమూర్తులను పరీక్షించే యత్నంలో కోపిష్టి అయిన భృగు మహర్షి విష్ణువు వక్షస్థలాన్ని కాలితో తంతారు. ఎప్పుడైతే భృగు మహర్షి పాదం శ్రీ మహావిష్ణువు వక్షస్థలాన్ని తాకుతుందో తక్షణమే లక్ష్మీదేవి తన నివాస స్థలాన్ని అవమానించినందుకు అలిగి లక్ష్మీదేవి భూలోకంలో ఉన్న కొల్హాపూర్కు వెళ్ళిపోతుంది. అలా లక్ష్మీదేవి దివి నుంచి భువికి అలిగి వెళ్ళిపోయిన తరువాత సిరిలేని శ్రీహరి తిరుమల కొండలకు చేరుకుని 12 ఏళ్లు ఘోరమైన తపస్సు చేశారు. అలా 12 ఏళ్ల ఘోర తపస్సు తర్వాత సిరి శ్రీహరిపై ప్రసన్నురాలై తిరుచానూరులోని పద్మసరోవరంలో కార్తీక శుక్ల పంచమి నాడు శుక్రవారం ఉత్తరాషాఢ నక్షత్రంలో బంగారు పద్మంలో అవతరించింది. అలా అవతరించిన పద్మావతి అమ్మవారిని శ్రీనివాసుడు లక్ష్మీ అనుజ్ఞతతో పెండ్లి చేసుకున్నాడు. అలమేలుమంగ గుడిలో అమ్మవారి సన్నిధిలో లక్ష్మీదేవి చతుర్భుజ అంటే 4 భుజాలు కలిగి ఉండి 2 చేతుల్లో పద్మాలు ధరించి ఉంటుంది. మరో 2 చేతులు వరద అభయముద్రలై ఉంటాయి. ఈ ఆలయంలో మరింత విశిష్టత పొంది ఉన్న మరికొన్ని సన్నిధులు శ్రీకృష్ణుడు, సుందరరాజస్వామి, సూర్యనారాయణ స్వామి కొలువుతీరి ఉన్నారు. చారిత్రక ఆధారాల ప్రకారం పల్లవరాజుల కాలంలో ఇది తిరువేంకటభూటంగా ఉంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తరువాత తిరుచానూరులో కొలువై ఉన్న శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకోకపోతే ఆ యాత్రకు ఫలం లభించదని ప్రతీతి. అమ్మవారి ఆలయంలో ప్రతిదినం ఉదయం సుప్రభాత సేవ జరుగుతుంది. ఆ తరువాత సహస్రనామార్చన, కళ్యాణోత్సవం, ఉంజల్ సేవ ఉంటాయి. ప్రతి సోమవారం అష్టదళ పద పద్మారాధన జరుగుతుంటుంది. శుక్రవారం అభిషేకం చేస్తారు. గురువారం తిరుపావడ సేవ ఉంటుంది. శ్రావణ మాసం రోజులతో పాటు మరికొన్ని రోజుల్లో లక్ష్మీ పూజ విశేషంగా జరుగుతూ ఉంటుంది. కార్తీక బ్రహ్మోత్సవాలు ఇక్కడ ముఖ్యమైన ఉత్సవాలు. ప్రతి ఆదివారం కూడా ఇక్కడ తిరుచానూరులో పద్మావతి అమ్మవారి ఆలయంలో ఒక ప్రత్యేకమైన తీర్థం ఇస్తూ ఉంటారు. ఈ తీర్థం తాగిన వారికి సకల పాపాలు తొలగి ఆరోగ్య ప్రాప్తి కలగడంతో పాటు లక్ష్మీ కటాక్షం లభిస్తుందని ఇక్కడ భక్తులు ప్రగాఢ విశ్వాసం. అంతేకాదండోయ్, ఇక్కడున్న పద్మా పుష్కరిణి తిరుమలలో ఉన్న పుష్కరిణితో సమానమని చెప్తూ ఉంటారు. ఒక విధంగా చెప్పాలి అంటే తిరుమలలో ఉన్న పుష్కరిణి కంటే పద్మావతి అమ్మవారి ఆలయంలో ఉన్న పుష్కరిణియే ఎక్కువ పుణ్యం సంతరించుకున్న పుష్కరిణి అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఆ వెంకటనాథుడు పద్మావతి అమ్మవారి కోసం 12 ఏళ్లు ఘోరమైన తపస్సు తర్వాత స్వయాన ఆ అమ్మవారి కోసం ఈ శ్రీ వెంకటేశ్వర స్వామియే తన చేతులతో స్వయంగా ఆ పుష్కరిణిని తవ్వినట్లుగా ఇక్కడ చెప్తూ ఉంటారు. అందుకే తిరుమలలో ఉన్న ఆ పుష్కరిణి కంటే ఇక్కడ పద్మ పుష్కరిణి చాలా ఎక్కువ శక్తివంతమైనదని, అందులో మునిగిన తిరుమలలో మునిగిన పుష్కరిలో వచ్చే పుణ్యం కంటే రెండింతలు ఎక్కువ పుణ్యం లభిస్తుందని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఇంకా ముఖ్యంగా చెప్పబడే ఇంకో విశిష్టత ఏంటంటే, ఇక్కడ తిరుచానూరులో పద్మావతి అమ్మవారి ఆలయం దగ్గర పసుపు కుంకుమలు తీసుకొని ఆ పసుపు కుంకుమలను ఇంటికి తీసుకెళ్లి రోజు మన నుదుటిన ధరించినట్లయితే మన పాతివ్రత్యం ఎప్పుడూ పచ్చగా ఉంటుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ పసుపు కుంకుమలను కొనుక్కుని ఎంతో మంది సుదూరాలకు తీసుకెళ్లి వాడుకుంటూ ఉంటారు. అంత విశిష్టత కలిగింది ఇక్కడ అమ్మవారి సన్నిధిలో ఉన్న పసుపు కుంకుమలు. ఇక మేమైతే అమ్మవారిని మనస్ఫూర్తిగా దర్శించుకున్నాము. మీరు కూడా దర్శించుకున్నారని అనుకుంటున్నాము. వెళ్ళేటప్పుడు ఒకసారి పద్మ పుష్కరిణి చూశారు కదా, అదిగో అక్కడ కనిపిస్తుంది. పుష్కరిణి దర్శించుకుని వెళ్ళిపోదామని చెప్పేసి దర్శించుకుని ఇక ఇంటికైతే బయలుదేరిపోయాం అనమాట. నిజంగా ఈరోజు దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. పెళ్ళైన దగ్గర నుంచి ఈ గుడి గురించి కథలు కథలుగా వినటమే గానీ ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఎప్పుడు వెళ్దాం అనుకున్నా ఏదో ఒక ఆటంకంతో ఆగిపోవాల్సి వచ్చేది. ఈసారి మాత్రం దర్శనం బాగా చేసుకున్నాము. కుంకుమార్చన టికెట్ తీసుకొని ఆ గుడిలో మా ఆయనకి తెలిసిన వాళ్ళు ఉండటం వలన ఐడి కార్డు ద్వారా L1 దర్శనం అయితే చేసుకుని అమ్మవారి పసుపు కుంకుమలు, అలాగే గర్భగుడిలో పెట్టిన అమ్మవారి మెడలో పూలహారము, ఇంకా అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదాలు మా ఆయన తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట.
ఇక ఇవ్వడంతో అన్నీ తీసుకుని అక్కడ పసుపు కుంకుమలు కూడా కొనుక్కొని అవన్నీ తీసుకుని ఇంటికైతే చేరుకున్నాము. ఇదిగో చూసారు కదా పసుపు కుంకుమలు పావు కేజీ డబ్బాలు, పసుపు ఒక డబ్బా, కుంకుమలు 2 డబ్బాలు తీసుకున్నాము. ఈ పూలహారమే అమ్మవారి మెడలో వేసిన తర్వాత మాకైతే ఇచ్చారు. నాకైతే ఈ పూలహారం పట్టుకోగానే ఏదో మనసుకు తెలియని సువాసనతో ఎంతో అద్భుతంగా అనిపించింది. స్వయంగా అమ్మవారినే తాకిన ఫీలింగ్ అయితే కలిగిందనమాట. ఈ ప్రసాదాలు చూసారు, ఇవి స్వయంగా అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యాల్లో నుంచి మాకు కూడా ఇచ్చారనమాట. నిజం చెప్పాలంటే ఇవి అక్కడ ఎంప్లాయీ కాబట్టి, ఈయన టీటీడీ ఎంప్లాయీ కాబట్టి ఇచ్చారు, కానీ మామూలుగా అయితే ఆ గర్భగుడిలో పెట్టిన ప్రసాదాలకైతే మనం నోచుకోలేము. నేనేమి అందరికన్నా గొప్ప కాదు, ఆయనకు అక్కడ జాబ్ ఉండడం వల్ల అలా మాకు దక్కింది, కానీ లేదంటే మేము కూడా బయట కొని తెచ్చుకోవాల్సిందే. నిజంగా నాకు చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాను అనమాట. ప్రసాదం కూడా నా స్మెల్కే గుమగుమలు ఆడిపోతుంది అనమాట. నోట్లో వేసుకోగానే ఎంత అద్భుతంగా అనిపించిందంటే అంత అద్భుతంగా ఉంది. ఇలా మనకి 3 రకాల ప్రసాదాలు అయితే అమ్మవారికి పెడతారు అక్కడ గర్భగుడిలో. ఆ 3 రకాల ప్రసాదాలు కూడా కొంచెం కొంచెం మాకైతే ఇంటికి ఇచ్చి పంపించారు. ఒకటేమో పులిహోర, ఇంకొకటేమో చక్కెర పొంగలి, ఇంకొకటి వచ్చేసి నూక ప్రసాదం ఇచ్చారనమాట. నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి ప్రతి ప్రసాదం కూడా. అమ్మవారికి పెట్టిన తర్వాత మనం తింటే ఆ టేస్టే నిజంగా ఎంతో అద్భుతంగా ఉంటుంది కదా. నేనైతే ఈరోజు ఆ అనుభవాన్ని అయితే పొందాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకు కూడా నాకు ప్రసాదం అయితే పెట్టాలని ఉంది, కానీ అవ్వదు కదా. అందుకని మీరు అమ్మవారి ప్రసాదం ఏ విధంగా ఉంటుందో చూస్తారని చెప్పేసి మీకు చూపించడం అయితే జరుగుతుందన్నమాట. ప్రసాదం మనతో పాటు అందరూ కూడా తింటే ఆ పుణ్యం లభిస్తుందని చెప్పేసి ఇక మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ ప్రసాదం అయితే పంచేశాను అనమాట. ఈ పసుపు కుంకాలు, ఆ అమ్మవారి మెడలో ఉన్న పూలహారము L1 దర్శనానికి వెళ్ళినప్పుడు పద్మావతి అమ్మవారి దగ్గర నుంచి స్వయంగా తెచ్చి పంతులు గారు ఇచ్చారు. అందుకని చెప్పేసి ఈ పూలహారం హర్ష మెడలో అమ్మవారి ఆశీర్వాదంగా వేస్తే మంచిదని అన్నారని వేశానన్నమాట. ఓకే, మరి ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ మరి కొంత మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.